అందరికీ నమస్కారం. అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు. ఆ, నేను doctor Udugula Suresh, M D general physician. తర్వాత నా మిత్రులు డాక్టర్ మూషం సురేష్, ఎంఎస్ ఆర్థో గారు, మరియు డాక్టర్ కిషోర్ కుమార్ కామశెట్టి, ఎండి పల్మనాలజిస్ట్. మీ ముగ్గురం కూడా గత పదిహేను సంవత్సరాలుగా మిత్రులము. సో మేము ఈ- ఈ జమ్మికుంట పట్టణంలో ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి, అన్ని సర్వీసెస్ ఒకే దగ్గర అందాలని ఒక మంచి సదుద్దేశంతో మీ మా మిత్రులందరం ఒక చర్చించుకొని ఒక ఆ, హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేశాము, సంజీవని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఇందులో అన్ని రకాల సర్వీసెస్ ఇక్కడ అందజేయబడుతున్నాయి. Multi speciality services, gynaec, surgery, orthopedic, pulmonology, general medicine, critical care, I C U, ventilator, dialysis, ఇట్లా ఒక కరీంనగర్, హన్మకొండ లెవెల్లో ఉండే సర్వీసెస్ అన్నీ కూడా మేము ఇక్కడ అందించ అందించడానికి ఈ ఆసుపత్రి ఎస్టాబ్లిష్ చేశాము. మేము ఏదైతే ఈ ఫ్రెండ్షిప్లో మేము ఇది పెట్టినామో హాస్పిటల్, అదేవిధంగా ఇప్పటికి కూడా కొనసాగుతుంది. చాలా మూడు సంవత్సరాలుగా మేము ప్రజలకు మంచి సర్వీస్ ఇచ్చాము. ఆ, వారు కూడా స- ప్రతి ఒక్క పేషెంట్ సంతృప్తికరంగా మన హాస్పిటల్ నుంచి వెళ్ళారు. సో ఈ మేము కూడా కమర్షియల్గా కాకుండా సేవాభావంతోనే ఈ ఆసుపత్రిని నడుపుతున్నాము. ఆ, ప్రజలు దీన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను. అందరూ కూడా ఆ, ఈ స్నేహభావంతోనే మెలగాలి. డాక్టర్లు, పేషెంట్లు కూడా స్నేహభావంతోనే ఉండాలి. కొంతమంది డాక్టర్ల మీద ఆ, ఆ, దురుద్దేశం పెట్టుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. సో అట్లాంటిది ఏం లేదు. ఏ ఒక్క డాక్టర్ కూడా డబ్బు కోసం పనిచేయడు. సేవతోనే చాలామంది పనిచేస్తారు. ఒకరి దాన్ని గమనించుకొని డాక్టర్లకు, పేషెంట్లకు మధ్యలో కూడా స్నేహభావం ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ స్నేహితుల దినోత్సవం శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం. నేను doctor Musham Suresh, M S orthopaedic, Sanjeevani multi speciality hospital. మరియు నా స్నేహితులు doctor Udugula Suresh, M D general physician and critical care specialist, doctor Kishore Kumar Kamshetty, M D pulmonologist. మీ ముగ్గురం గత పదిహేను సంవత్సరాల పై నుంచి వెళ్ళి స్నేహితులుగా ఉంటున్నాం. ఆల్మోస్ట్ మా యొక్క పదవ తరగతి సమయం నుంచి వెళ్ళి మీ ముగ్గురం స్నేహితులము. ఆ తర్వాత ఆ, ఒక్కొక్కరం ఒక్కొక్క కాలేజీలో చదువుకున్నాము. ఒక్కొక్క కాలేజీలో ఎంబీబీఎస్ చేశాము. ఒక్కొక్క కాలేజీలో స్పెషలైజేషన్ చేశాం. తర్వాత జమ్మికుంటకు వచ్చిన తర్వాత మేమందరం ఒక్కొక్కసారి బయటకు రావడం వలన ఒక్కొక్కసారి ఒక్కొక్కరం ఒక్కొక్క హాస్పిటల్ స్టార్ట్ చేసి ఆ, జమ్మికుంటలో సేవలు అనేది అందిస్తూ ఉన్నాము. తర్వాత మీ ముగ్గురం ఎప్పుడైతే జమ్మికుంటలో ఎస్టాబ్లిష్ అయినామో, అయిన తర్వాత ఒకరోజు అందరము కలుసుకొని ఇట్లా వేరు వేరు ఉండడం కన్నా కానీ మనం ముందు నుంచి స్నేహితులం కదా, అందరం కలిసి ఒకే గొడుగు కింద ఉంటే బాగుంటుంది. అదేవిధంగా ఒకే గొడుగు కింద ఉండడం వలన ప్రజలకు కూడా అన్ని రకాల వైద్య సేవలు ఒకే హాస్పిటల్లో అందుతాయన్న సదుద్దేశంతో ముగ్గురం కలిసి ఒక నిర్ణయానికి వచ్చేసి ఈ సంజీవిని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను స్థాపించడం జరిగింది. స్థాపించినప్పటి నుంచి వెళ్ళి అందరము కలిసిమెలిసి ఉంటూ వచ్చిన పేషెంట్లకు స్నేహభావంతో ట్రీట్మెంట్ అందిస్తూ జమ్మికుంట మరియు చుట్టుపక్కల
ఫోటో ఏం పెడుతున్నావు? అంతేనా?
ఇది బాగా కనిపిస్తుందా?
ప్రజల యొక్క మన్ననలను పొందాము. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఇదే యొక్క స్నేహభావంతో కలిసిమెలిసి ఉంటూ వచ్చే పేషెంట్లకి అదే ఉద్దే స్నేహభావంతోనే మేము మెదులుతూ వైద్య సేవలు అందిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
దీనికి స్పేస్ కనిపిస్తుందా? ఇక్కడ ఎంత ఉంది? ఆ, నరాల మీద ఒత్తిడి పడే ఇక్కడ ఆ చెంప కాడ నుంచి వెళ్ళి చేయి కాడ నుంచి వెళ్ళి ఈ ఏళ్ళ దాకా కూడా వస్తుంది.
మా యొక్క హాస్పిటల్లో ఈ మూడు స్పెషల్సే కాకుండా ఇద్దరు స్త్రీ వైద్య నిపుణులు ఉన్నారు. ఒకరు జనరల్ సర్జన్ మరియు ఒకరు గైనకాలజిస్ట్ అండ్ ఆబ్స్టెట్రిషియన్ గారు ఉన్నారు.
ఆ, ఏం
వారు కూడా ఈ హాస్పిటల్లో సేవలు అందిస్తున్నారు. ఈ యొక్క ఏదైతే ఉద్దేశంతో మేము ఈ హాస్పిటల్ను నెలకొల్పామో ఆ దాన్ని ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ స్నేహితుల దినోత్సవం సందర్భంగా కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ డిస్క్ ప్రాబ్లంకి ఏమైనా వాడుతున్నావా మందులు మరి? ఏం వాడ
మామూలుగా మనకైతే ఫ్యామిలీ మెంబర్స్ అనేవాళ్ళు ఫ్యామిలీలో వాళ్ళు ఉంటారు.
అంతలేదా? జ్వరం వచ్చిందా?
మాది మాకు జ్వరం వచ్చింది.
మామూలుగా బంధువులు అనేవాళ్ళు బంధువుల రకాలే ఉంటారు.
జ్వరం నాకు లేదు కానీ ఇది మూడు ఇది టాప్స్ మూడు టాప్స్ కనబడుతుంది.
కానీ ఎటువంటి రిలేషన్షిప్ లేకుండా మనతో స్నేహంగా ఉండేవాళ్ళు ఓన్లీ స్నేహితులు మాత్రమే. మన యొక్క ఆపత్కాలంలో కానీ,
షుగర్ ఉందా నీకు?
షుగర్ బీపీ లేదు సార్.
మంచి చెడుల్లో కానీ, బాధల్లో కానీ, సంతోషంలో కానీ మనతో పాలు పంచుకునేది కేవలం స్నేహితులు మాత్రమే.
షుగర్ బీపీ ఏం లేదు.
ఫ్యామిలీ మెంబర్స్ అయినా కానీ, కుట రిలేటివ్స్ అయినా కానీ వాళ్ళు వాళ్ళ యొక్క వారికి ఉంటారు తప్ప కులము, మతము భేదం లేకుండా మనతో ఉండే స్నేహితులు మాత్రమే.
ఈ పక్క వస్తుంది.
అందుకోసమే స్నేహం అనేది చాలా విలువైనది.
ఒకసారి వేసుకుందాం.
ఈ సందర్భంగా యువతకు తెలియజేసేది ఏంటంటే, మనం మంచి యొక్క స్నేహితుల్ని
నాకు దీని దీని పక్కన వచ్చినప్పుడు నొప్పి కొద్దిగా ఎక్కువ ఈ పక్క నుంచి నాకు ఈ పక్కన వస్తుంది.
కోరుకుంటే ఆ స్నేహం అనేది మన జీవితాంతం ఉంటుంది. ప్రతి ఒక్కరికి కుటుంబ సభ్యులు, రిలేటివ్స్ వాళ్ళు ఇలా ఉంటూనే ఉంటారు. బట్ ఒక మంచి స్నేహితుడు ఉంటే వాళ్ళ యొక్క జీవితం అనేది హ్యాపీగా ఉంటుంది.
చలి టెస్ట్ చేయించుకోవాలి.
మంచి ఆప్తమిత్రులు ఆప్తమిత్రులు అనే వాళ్ళు ఉంటే మన యొక్క
చిన్న చేసుకొని
కొంచెం
బాధను కానీ, సంతోషాన్ని కానీ, ఏదైనా కానీ పంచుకోవడానికి ఒకరు.
మంకనే మంకనే జ్వరం నాకు గావరైనాక మిక్స్ పడింది.
కొన్ని కొన్ని విషయాలు మన కుటుంబ సభ్యులతో చెప్పుకోగలుగుతాము, లేదా మన బంధువులతో
జ్వరం ఏం లేదు.
జ్వరం లేదు.
చెప్పుకోగలుగుతాం, చెప్పుకోలేము. బట్ అన్ని విషయాలను షేర్ చేసుకునేది ఒక స్నేహితులతో మాత్రమే.
ఈ టెస్ట్ చేయించుకో. చేయించిన తర్వాత చూద్దాం.
కాబట్టి ఒక మంచి ఆప్తమిత్రుడు ఉంటే మన యొక్క బా శరీరంలో కానీ, మనసులో కానీ ఉండేటువంటి బాధలన్నీ తొలగిపోయి వాళ్ళు ఆరోగ్యంగా ఎక్కువ రోజులు జీవించగలుగుతారు.
అన్నీ ఎప్పుడైనా ఏ వైరస్ ఉన్నా ఎందుకంటే అది ఏది ఏదైనా కొద్దీ ఇవన్నీ పెరుగుతాయి.
కొన్ని స్ట్రెస్ఫుల్ కండిషన్స్ ఉంటాయి, ఎవరితో చెప్పుకోలేని కండిషన్స్.
ఫస్ట్ ఎక్కువైతాయి. జ్వరం వచ్చిందా ఫస్ట్ అప్పుడు?
అటువంటి కండిషన్స్ వాళ్ళే వాళ్ళే లోపలనే మనసులో పెట్టుకొని మదనపడి మదనపడి చాలామంది ఆ స్ట్రెస్తోనే చనిపోయే పరిస్థితులు కూడా నెలకొంటాయి.
కొంచెం ఇప్పుడు బాగాలేదా?
ఆ స్ట్రెస్తోని ఆత్మహత్య కూడా ప్రేరేపించేటువంటి పరిస్థితులు కూడా ఎదుర్కొంటాయి. అటువంటి సందర్భంలో ఒక మంచి మిత్రుడు ఉంటే ఆ బాధను తనతో మనం పంచుకుంటే ఆ బాధ తగ్గిపోయి ఆ చనిపోదామన్న ఆలోచన అనేది ఆ మనసులోకి వెళ్ళి వెళ్ళిపోతుంది. ఆ గుండె మీద కానీ, బ్రెయిన్ మీద కానీ ఒత్తిడి అనేది తగ్గి ఆ మనిషి చనిపోయే ఛాన్సెస్ కూడా తగ్గిపోతాయి. కాబట్టి ఒక మంచి మిత్రుడు ఉంటే మన జీవితం అనేది హ్యాపీగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా యువతకు తెలియజేస్తున్నాను. ఒకసారి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు.